ప్రస్తుతం దుబాయ్లో జరుగుతున్న ఐపీఎల్ మినీ వేలం వేలం చిన్నదే అయినప్పటికీ ఫ్రాంచైజీల దగ్గర పర్సు మనీ తక్కువగా ఉన్నప్పటికీ చరిత్ర తిరగరాసేంతగా ఒక్కొక్క ఆటగాడికి అత్యధిక డబ్బును కుమ్మరించి కొనుగోలు చేశాయి ఫ్రాంచైజీలు. మరి ముఖ్యంగా Mitchell Starc ను ఇరవై నాలుగు కోట్ల డెబ్బై ఐదు లక్షలు పెట్టి కోల్కతా నైట్ రైడర్స్ ఐపీఎల్ చరిత్రలోని ఏ ఆటగాడికి దక్కనంత అమౌంట్ను అతని కోసం వెచ్చించి కొనుగోలు చేసింది. ఇదే ఐపీఎల్ మినీ వేలంలో ప్యాట్ కమిన్స్ ను సన్ రైజర్స్ హైదరాబాద్ ఇరవై కోట్ల యాభై లక్షలు పెట్టి కొనుగోలు చేసిన విషయం తెలిసిందే. మొత్తానికి ఈ ఐపీఎల్ వేలంలో అలాగే ఐపీఎల్ హిస్టరీలో ఇరవై నాలుగు కోట్ల డెబ్బై ఐదు లక్షలకు కొనుగోలైన మొట్టమొదటి ఆటగాడిగా నిలిచాడు Mitchell Starc. అలాగే డారెల్ మిచెల్ ను చెన్నై సూపర్ కింగ్స్ పద్నాలుగు కోట్లు పెట్టి కొనుగోలు చేసింది. మొత్తానికి మినీ వేలం చిన్నదే అయినా క్రికెట్ ప్రపంచాన్ని ఆశ్చర్యం గొలిపేలా వేలం జరిగింది. మొత్తానికి ఈ వేలం చూసిన ప్రతి ప్రేక్షకునికి కళ్ళు బైర్లు కమ్మాయనే చెప్పాలి. Mitchell Starc లో ఏముందని ఇంచుమించు ఇరవై ఐదు కోట్లు పెట్టి ఎలా కొనుగోలు చేశారని ఆశ్చర్యపోతున్నారు ఐపీఎల్ అభిమానులు. ముందుగానే విదేశీ ఆటగాళ్లు ఇండియా పిచ్లపై పెద్దగా రాణించింది లేదు. ముఖ్యంగా అతడి కోసం ఇన్ని కోట్లు ఖర్చు పెట్టారంటే కోల్కతాది మామూలు గుండె కాదని మరి ముఖ్యంగా గంభీర్పై ఆశ్చర్యాన్ని వ్యక్తం చేస్తున్నారు.